అనుభవ వైద్యుల సంఘం అధ్యక్షుడు శంకరన్న గారు, మన రమేష్ అన్న గారు, నేను పులుగమ్మోహన్ నలుగురం కలిసిందంటే సాధ్యం కాని పని ఏది జరగదు. ఆర్ఎంపీ వాళ్ళకు సర్టిఫికేట్ ఇచ్చేంత వరకు మేము అహర్నిశలు పోరాడుతుంటూ మీ అందరికీ సర్టిఫికేట్లు ఇప్పిస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే, ఏ సంఘం ఏదైనా మధ్యన పద్దెనిమిదవ తారీఖు జరిగే అతి మహాసభకు రాకుండా చూడాలని ఏదో ధర్నాలు చేయడము, ఆ మినిస్టర్లు రారు, ఏది జరగదు, అరెస్ట్ అవుతుంది, ధర్నా చౌక్లో వీళ్ళకు పర్మిషనే లేదు అని నానా కూతలు కూస్తున్నారు. వాళ్ళందరికీ చెప్పుతో కొట్టినట్టుగా మీ అందరూ ఎంతమంది వస్తారో గవర్నమెంట్ కిందికి దిగొచ్చేంత వరకు మీరు అట్లా హైదరాబాద్ను ఏం ఏంది ఆర్ఎంపీ వాళ్ళ సంఘము, ఏంది ఆర్ఎంపీ వాళ్ళు, ఎందుకు ఈ గవర్నమెంట్ వీళ్లకు కాలయాపన చేస్తుందనే విధంగా మీ రెండు పద్దెనిమిదవ తారీఖు నాడు మా జరిగే మహాసభకు విజయవంతంగా జరపాలని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. శంకరన్న గారు, నేను, మన పులుగమోహన్ గారు, పిట్టల నాగేశ్వరరావు గారు తలపెట్టిన ఈ ఈ ఆర్ఎంపీ వాళ్ళ ఐక్యత గురించి ఎంత కృషి చేస్తున్నామో అదంతా చెప్పడానికి కూడా టైం చాలదు. నేనంతా చెప్పడానికి కూడా నేను చెప్తలేను. కాబట్టి మీ అందరికీ దయచేసి ఒకటే చెప్తున్నా, పద్దెనిమిదవ తారీఖు నాడు అతిరథ మహారథులైన ఎవరైనా సరే మా ఇందిరా పార్క్ మొత్తం దద్దరిల్లేలా మీ అందరు రావాలని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.